అందరికీ నమస్కారం. మనం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే నడిచే దేవుళ్ళై ఎవరొచ్చినా ఎప్పుడొచ్చినా విసుగు విరామం లేకుండా కరోనా పాజిటివ్ రోగుల ప్రాణాలు కాపాడడానికి తమ ప్రాణాల్ని పణంగా పెడుతున్న వైద్యులం కాదు మనం. క్షేత్ర పాలకులై దేవాలయం లాంటి ఈ సమాజాన్ని కరోనా నుండి రక్షించడమే కర్తవ్యంగా మన కుటుంబాల కోసం తమ కుటుంబాలకి దూరంగా రోడ్ల మీద నిలబడి డ్యూటీలు చేస్తున్న పోలీసులం కాదు మనం. స్వచ్ఛాగ్రహులై ఇల్లు వాకిలి విడిచి ఊరు వాడ పరిసరాలను శుభ్రపరిచి కరోనాని ఊడ్చి పారేయడానికి చెమటోడ్చి పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులం కాదు మనం. ఊరు కాని ఊళ్ళో, రాష్ట్రం కాని రాష్ట్రంలో పనిచేస్తూ ఈ లాక్డౌన్లో చిక్కుకుని బిక్కు బిక్కుమని బతుకుతున్న వలస కార్మికులం కాదు మనం. ప్రజా సేవకులై ప్రజల యోగక్షేమాలే లక్ష్యంగా కరోనాని కట్టడి చేయడమే ధ్యేయంగా అహోరాత్రులు పనిచేస్తున్న ప్రధానులం, ముఖ్యమంత్రులం, ప్రజా ప్రతినిధులం కాదు మనం. అదృష్టవంతులం. నీడపట్టున కూర్చుని కాలు మీద కాలేసుకుని వేడివేడి కాఫీలు టీలు తాగుతూ, కావలసినవి వండించుకుని తింటూ, టీవీలో ప్రోగ్రాములు, నెట్లో సినిమాలు చూస్తూ, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ, లైకులు కొడుతూ, కామెంట్లు పెడుతూ మన ఇంట్లో మన వాళ్లతో దర్జాగా ఉంటున్న అదృష్టవంతులం. So my dear brothers and sisters, ఇది కూడా మనం భారం అనుకుంటే ఎలా? ఇంట్లో ఉండడమే మన బాధ్యత. అదే మనకు మన దేశానికి భద్రత. జై హింద్.